జై వీరభద్ర స్వామి, నమో నమః. చూసినాం కదా, ఇప్పుడు హద్దులు, రైతులది భూములది పట్టాలు ఇచ్చేదానికోసం కానీ, ఒక హద్దుల కోసం కానీ రాళ్ళకి డబ్బులు దాదాపు 650 కోట్ల నుంచి పైనే, ఎక్కువేం కాదు. ఎంత అధికారికంగా ఇప్పుడు వచ్చింది బయటికి. అంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలా, దీన్ని ఎట్లా వాడుకున్నారు, దాన్ని మళ్ళీ పెయింట్ రూపంలో రాళ్ళకి ఇన్ని పాతిపోతే ప్రజాధనం ఎంత దుర్వినియోగమైంది చూడండి. ఒక పెయింట్ రూపంలో, స్టిక్కర్ రూపంలో, సిద్ధము బ్యానర్ల విషయంలో కానీ, ఆయన సిద్ధం సభలు కానీ వేల కోట్లు అయినాయి. ఈ వేల కోట్లు 175 నియోజకవర్గాలకి ఒక 20 కోట్లు, 20 కోట్లు, 20 కోట్లు ఇచ్చినా ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది ప్రతి ఒక్క నియోజకవర్గం. ఇటువంటి దుర్వినియోగం చేయడం ఈయన కలి పట్టుకున్నాడు కాబట్టి కలి చేసే పని అనమాట. కలి ఎప్పుడు వినాశనం చేసేదే పని, వాడు అభివృద్ధి చేయడు కలి. అందుకే కలి పట్టుకున్నాడు కాబట్టి జగన్ పోలవరం కట్టలేదు, అమరావతి కట్టలేదు, మూడు రాజధానులను నాశనం చేసినాడు, ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు కలి కాబట్టి అట్లా చేసినాడు. జై వీరభద్ర స్వామి.